Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల పరిధిలోని వడ్డెమాన్ గ్రామంలో వెలసిన శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రిని పురస్కరించుకుని తెల్లవారుజాము నుండే విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని వివిధ గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున ఆలయానికి చేరుకొని సుప్రభాత సేవ అనంతరం ఉదయం 7 గంటల నుండి నిర్విరామంగా శ్రీ రామలింగేశ్వరునికి నియమనిష్టలతో పంచామృత అభిషేకాలు చేపట్టారు.
ఓం జయ శంకర జయ శంకర లింగ జయ జయ లింగ జయ జయ ఇష్టలింగ ఈప్సితార్థ మోక్షదాయక మహేష పావన ప్రాణలింగ పాపభంగ పార్వతీ ప్రియా పాహి పరశివ భావలింగ భవ విభంగ భక్త పాలక భజామి భవహర. జయ శంకర జయ శంకర లింగ జయ జయ లింగ జయ జయ లింగ జయ జయ లింగ జయ జయ. గోక్షీరేణ స్నాపయామి. ఆప్యాయస్వ సమేత తే విశ్వతస్సోమవృష్ణయం భవావాద్యస్య సంగతే గోక్షీ.
నమః శివాయ. చిన్నచింతకుంట మండల కేంద్రానికి అతి సమీపంలో కిలోమీటర్ దగ్గరలో వడ్డెమాన్ శివార్లో శ్రీ రామలింగేశ్వర దేవాలయం వెలిసి ఉన్నది. ఇటు దేవాలయము శ్రీ రాముల వారు ప్రతిష్ఠించిందిగా చెప్పబడుతుంది. మేము చిన్నగున్నప్పటి నుంచి చూస్తున్నాము. ఈ దేవాలయం దినదినాభివృద్ధి చెందుతుంది. ఈ విగ్రహ ప్రతిష్ట ఎవరో చేసినట్లు కానీ ఎప్పుడు చేసినట్లు కానీ ఎక్కడ దాఖలాలు లేవు. స్వామి స్వయంభూ అని చెప్పబడుతుంది. స్వామిని కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుస్తాడని నమ్మకంతో భక్తులు ఇక్కడికి తండోపతండాలుగా వస్తూ ఉంటారు. ప్రతి పౌర్ణమికి ఇక్కడ తేరు ఉత్సవం జరుపుతున్నారు. ఆ రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి భక్తులు చుట్టుపక్కల గ్రామాల నుంచి రాత్రి 9 వరకు ఉండి దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు అవుతారు. ఇక్కడ ఆలయ కమిటీ కానీ పూజారులు, అర్చకులు, భక్తులు వీళ్ళ ప్రోత్సాహంతో ఈ దేవాలయం దినదినాభివృద్ధి చెందుతూ చాలా ప్రాశస్త్యం చెందుతుంది. మన ప్రాంతంలో చాలా ముఖ్యమైన ఆలయంగా ఇక్కడ వెలిసి ఉన్నది.